ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
మేడిగడ్డ కుంగిపోవడానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కాళేశ్వరం ప్రాజెక్టు బీఆర్ఎస్ కు ఏటీఎంగా మారడానికి కేంద్ర ప్రభుత్వమే కారణమన్నారు. నిపుణుల బృందానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి వివరించారు.
తెలంగాణలో నాలుగు రోజుల పర్యటనకు వచ్చిన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ బృందంతో నీటిపారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై నాలుగు నెలల్లో ఎన్డీఎస్ఏ నివేదిక ఇస్తుందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రాథమిక రిపోర్టును వీలైనంత త్వరగా ఇవ్వాలని కోరామన్న ఆయన నివేదిక ఆధారంగా డ్యాంకు మరమ్మతులు చేపడతామన్నారు. తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుంటామన్నారు ఉత్తమ్. నిపుణుల కమిటీకి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. మేడిగడ్డలో అక్టోబర్ ఇరవై ఒకటిన పిల్లర్లు కుంగిపోయిన అంశాన్ని వారి దృష్టికి తీసుకువెళ్లారు. ప్రధాని మోదీ విధానాల వల్లే దేశంలో నీటిపారుదల ప్రాజెక్టుల్లో అవినీతి జరుగుతోందన్నారు ఉత్తమ్. కాళేశ్వరం బీఆర్ఎస్ కు ఏటీఎంగా మారడానికి మోదీ విధానాలే కారణమన్నారు. కాంగ్రెస్ ను విమర్శించే అర్హత బీజేపీకి లేదన్నారు.
నరేంద్ర మోదీ ప్రభుత్వం వల్లనే కాళేశ్వరం ప్రాజెక్టు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏటీఎంగా మారింది. అనాథరైజ్డ్గా, ఇల్లీగల్గా power finance corporation, R E C memorandum articles మార్చి ఎనభై నాలుగు వేలు కోట్లు ఇచ్చిన నరేంద్ర మోదీకి మా మీద మాట్లాడే అర్హత లేదు.
జలసౌధకు వెళ్లిన ఎన్డీఎస్ఏ కమిటీ సభ్యులు ఇరిగేషన్ సెక్రటరీ రాహుల్ బొజ్జాతో సమావేశమయ్యారు. మేడిగడ్డ కుంగుబాటుపై ప్రాథమిక సమాచారం తెలుసుకున్నారు.